అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండల హెడ్ క్వార్టర్స్లో స్థానిక సంతబయలు వద్ద స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ శాసనసభ్యులు, పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ. అనంతరం వృద్ధులకు, పేదలకు రగ్గులు మరియు పళ్ళు పంచిపెట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వియ్యపు చిన్న, మాజీ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు, పార్లమెంటు ఉపాధ్యక్షులు బొండా సన్నీదేముడు, మాజీ సర్పంచ్ బొండా తాతారావు, కన్నూరు వెంకటరమణ, పైలా రామచంద్రరావు, ఇందల కొండలరావు, పైలా చిన్న అక్కునాయుడు, శ్రీరామ్మూర్తి, 79వ వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ మాధంశెట్టి నీలబాబు మరియు మహిళా నాయకులు, పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, బాబ్జీ నాయకత్వం, ఎన్టీఆర్, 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 బాబ్జీ నాయకత్వం, బాబ్జీ నాయకత్వం, బాబ్జీ నాయకత్వం, ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, తెలుగుదేశం.
సార్, ఇటుపక్క వచ్చేలేమో ఫోటోకి. సార్, ఇటు వచ్చేయాలి
బాబాయ్. సార్, మీరు అటు నుంచి తీస్తే ఎన్టీఆర్ ముఖం కనిపించదు.
సార్, ఫేస్ క్లారిటీ లేదు సార్.
లాంగ్ కదా.
కావాలి.
లాంగ్ తీసి.
తెలుగుదేశం, ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
పైన చాలా ఎత్తరిచ్చి విగ్రహం నుంచి మీదకి ఏమని.
ఏ మీడియా?
అది ఇటు సైడ్ చూడండి.
ఒకసారి చెప్తానండి అన్న, ఇందాక చేసావు కదా నాకు, నేను చెప్తాను ఒకసారి పని అన్న.
ఇంకోటి తెమ్మంటున్నారు. ఇంకోటి తెమ్మంటున్నారు. ఇంకో సెంట్.
అది కాదు.